మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరములో పౌర్ణమి తరువాత ఉద్యోగములో చాలా మార్పులు కనిపిస్తూ ఉంటాయి. ఎంతో కాలముగా గుర్తింపు లేదండి, ఎంత చెయ్యి మా అధికారులు కానీ మా బాస్ కానీ పెద్దగా ప్రశంసించినది లేదు, ఏదో మానసికమైనటువంటి అవమానానికి గురవుతున్నాము అనుకున్నటువంటి కర్కాటక రాశి జాతకులకి ఈ మాసములో శుభప్రదమైనటువంటి యోగాలు ఉన్నాయి. అలాగే వ్యాపారము చేసుకునేటువంటి వారికి కూడా ఒక మంచి మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి. ఒక రకంగా చెప్పాలి అంటే అక్టోబర్ మాసము కర్కాటక రాశి వారికి టర్నింగ్. టర్నింగ్ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మలుపు కొంత వేగాన్ని పెంచుతుంది, కొన్ని ప్రమాదాలని కూడా తెచ్చిపెడుతుంది. ఇక్కడ ఎవరైతే విదేశాలలో ఉన్నటువంటి వారు కానీ, తల్లిదండ్రులకి దూరముగా ఉన్నటువంటి వారు, కర్మభూమికి దూరంగా ఉన్నటువంటి వారికి కొంత ఈ యొక్క ప్రభావము వారి మీద పడక వారు కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి మేము సహజంగా విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళకి అని చెప్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు సత్కర్మలు సకాలములో చేయలేరు. ప్రేమ అభిమానాలు ఇవన్నీ కూడా ధనముతో ముడిపడి ఉంటాయి. ఏ కష్టం వచ్చినా సరే పరామర్శించడమే తప్ప ప్రత్యక్షంగా దానిని చూసి దానిలో ఉండేటువంటి కష్టాన్ని అనుభవించేటువంటి వ్యక్తిని ప్రత్యక్షంగా ఓదార్చటం అనేటువంటిది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది విదేశాల వాళ్ళకి. కానీ కుటుంబపరమైనటువంటి సౌఖ్యాల విషయంలో గనక కర్కాటక రాశి వారిలో అక్టోబర్ మాసంలో మనం చూస్తే వీరు కొంత బాధ్యతగానే ఉంటారు. ప్రతి విషయాన్ని పరిశోధన చేస్తూనే ఉంటారు. అలాగే తల్లిదండ్రుల యందు అపారమైనటువంటి ప్రేమతో వ్యవహరిస్తారు. వారి పట్ల శ్రద్ధని మరింత పెంచుతారు.
నేను కర్కాటక రాశి వారికి ఒక విషయాన్ని చెప్తున్నాను. కర్కాటక రాశి జాతకులు స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే మనము ఆవేశముగా తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. అలాగే తొందరపాటుతో మనము వ్యవహరించకూడదు. ముఖ్యంగా మనము పట్టుదలకు వెళ్ళి ఏ పనైనా మనం చేసి సాధించుకోవచ్చు. కానీ ఆ పట్టుదలలో విజయముతో కూడుకున్నటువంటి సంతోషము కూడా ఉండాలి. అంతే తప్ప మూర్ఖంగా మనం పట్టుదల పట్టి చేసామండి, ఏముంది ఇంకా రోజు చేయమన్నారు కాబట్టి చేశాం, చేయమన్నారు కాబట్టి చేశాం అని అనుకోకూడదు. కాబట్టి మీలో మీరే మీ యొక్క ఆత్మ పరీక్షని చేసుకుని ఏది సక్రమమైనది, ఏది కొంత కష్టాన్ని తెచ్చిపెడుతుంది, ఏది కొంత ఆనందాన్ని ఇస్తుంది, ఏది కొంత దుఃఖాన్ని ఇస్తుంది అనేటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకుని ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోండి. గృహోపకరణాలను కూడా ఖరీదైనటువంటి వాటిని కొంటారు. కొన్ని పురాతనమైనటువంటివి పాడవటం కూడా జరుగుతుంది. కంగారు పడకండి, దేనికైనా ఒక సమయం అనేటువంటిది కాలం నిర్ణయించి ఉంటుంది కాబట్టి ఆ కాలానికి తగ్గట్టుగా అది ఆ సమయం చెల్లిన తర్వాత అది పనిచేయదు. అలాగే ఆరోగ్య విషయంలో కూడా కర్కాటక రాశి జాతకులు కొంత శ్రద్ధలు వహించాలి. ముఖ్యంగా మీరు ప్రాణాయామము చేయటము, శరీర వ్యాయామము చేయటము, మంచి ఆహారాన్ని తీసుకుంటాము, మంచి మంచి ప్రదేశాలని దర్శించటము, మంచి మంచి పుస్తకాలని చదవటము ఉపయుక్తము. అనవసరమైన వ్యక్తులతో పరిచయాలను పెట్టుకోకండి. తొందరపడి కర్కాటక రాశి జాతకులు ఎవరితో కూడా స్నేహభావాన్ని పెంచుకోవద్దు. ఎవరిని అతిగా నమ్మి మోసపోకండి. మీ జీవితంలో కొన్ని మార్పులు ఈ అక్టోబర్ మాసములో తథ్యముగా లభిస్తాయి. అలాగే గోవుని పూజించండి, గోమాతని తరచూ దర్శనం చేయండి, గోశాలని శుభ్రం చేయండి. ఎక్కడైనా మీకు తెలిసినటువంటిదో మీకు కనిపించినటువంటి గోశాల ఉంటే తప్పకుండా గోశాల శుభ్రపరచటానికి శ్రద్ధ తీసుకోండి.
గోశాల యందు గో సన్నిధిలో ఒక్క 10 నిమిషాలైనా సరే వారములో కూర్చుని శివధ్యానము చేయండి. ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేయండి. అమ్మవారిని బాగా ఆరాధన చేయండి. అమ్మవారిని మీ గ్రామదేవత కానీ, కులదేవత కానీ, మీ ఇష్టదేవతని కానీ బాగా స్మరణ చెయ్యండి. వారి యొక్క చిత్రపటాలని ఎక్కువగా దర్శనం చేస్తూ ఉండండి. కుదిరితే మీ గ్రామదేవత దర్శనానికి ఒకసారి ఈ అక్టోబర్ మాసములో కర్కాటక రాశి జాతకులు వెళ్ళినట్లయితే మరింత గొప్ప శుభ ఫలితాలని పొందుతారు. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి కూడా యోగ్యమైనటువంటి కాలముగానే చెప్పవచ్చు. కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కొన్ని కొన్ని మనమే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది కలియుగం, అంతా మనకి కావాల్సిన విధంగా జరగదు. కొన్ని కొన్ని మనకి తక్కువలో జరుగుతాయి, కొన్ని కొన్ని ఎక్కువలో జరుగుతాయి. ఏది ఎలా జరిగినప్పటికీ ఒక పద్ధతిలో, ఒక విధిలో మనము కొన్ని కొన్నిటిని మనమే మార్చుకోవాలి. ఎవరి మీద కూడా కోపాన్ని ప్రదర్శించకండి, మధ్యవర్తిత్వం ఉండకండి, లొడలొడ మాట్లాడి మీ మాటకి ఉన్నటువంటి విలువని తగ్గించుకోకండి. మనము ఎవరికైనా ఒక మాట చెప్పాము అంటే ఆ మాటకి ఎంతో విలువ కలిగి ఉండాలి. మాట బ్రహ్మాస్త్రము లాంటిది. కాబట్టి మాటని లొడలొడగా మాట్లాడి మీకున్నటువంటి శక్తిని, మీకున్నటువంటి అపారమైనటువంటి వాక్చాతుర్యాన్ని పాడు చేసుకోకండి. భగవత్ కటాక్షాన్ని పొందుతూ కర్కాటక రాశి జాతకులు అక్టోబర్ నెలలో తలపెట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుతూ జీవితం ముందుకు సాగాలి అంటే గోసేవ, అమ్మవారి యొక్క సేవ, అమ్మకి ఏదైనా మంచి అలంకరణ, హోమాది కార్యక్రమాలని చేయించి మీరు అనుకున్నటువంటి సంకల్పాలని విజయ ప్రాప్తికి తీసుకువెళ్ళండి. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.